Hi, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను చెప్పేది ఫేస్ అందంగా కాకుండా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మాత్రమే వినండి. మన భూమి ఒక 48,000 కిలోమీటర్లు ఉన్న ఒక బంతి లాంటిది. మన జీవితం కేవలం 78 సంవత్సరాల నుంచి 69 సంవత్సరాల మధ్యలో చచ్చిపోతారు. అయితే యూట్యూబర్స్ నేను చెప్పింది మాత్రం ఖచ్చితంగా మీరు వినాలి రాబాయ్, వినకుంటే నష్టపోతారు. వేరే వాళ్ళ వీడియోలు తెచ్చి అది ఏమంటారు, స్క్రీన్ రికార్డింగ్ చేసి అదే మాటలు అవి పెడతా ఉంటారు. ఇంకోటి ఈ మధ్యన షార్ట్ వీడియోలు వచ్చినాయి. ఆ నిమిషము లోపల 59 సెకండ్లు, లాస్టు 20 సెకండ్లు, 15 సెకండ్లు, 30 సెకండ్లు. ఏంద్రా భయ్, ఓ మ్యూజిక్ పెడతారు. ఆ మ్యూజిక్ పెట్టి కూడా డ్యాన్సులు చేస్తారు, గంతులు వేస్తారు. ఏంది, మీరు పైసలు సంపాదించుకోవాలనుకుంటే మీ సొంత వీడియో చేయండి. ఇక్కడ అందము, ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ చూడకుండా పెద్దవారికి గౌరవం ఇవ్వాలి. వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ విని మీరు ఆచరించాలి, అంతే. నీ సొంతం కానిది ఏది మీరు పెట్టుకోవద్దు. నీ సొంతమైంది ఏది? నీ మాట, నీ ముఖం చూపించుకోండి. టెక్నాలజీ వీడియోలు చేస్తే స్క్రీన్ రికార్డులో చూపించుకోండి. ఎడ్యుకేషన్ పరంగా ఇక ఆ షార్ట్ వీడియోలో అయితే ఇక సినిమా పాట పెట్టేస్తారు, ఏయ్ టింకి టిక్కి టింకి టిక్కి మన గంతులు వేసుకుంటే డ్యాన్స్ చేస్తారు. అట్లా ఎప్పుడు చేదురా మీరు, అవునగాలారా అని నేను అనను మిమ్మల్ని. క్రియేటర్స్ అనుకుంటా. నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్కి వచ్చినావంటే నీ సొంత టాలెంట్ మీద కాపీరైట్ లేకుండా కమ్యూనిటీ గైడ్లైన్ పాటిస్తూ ఒకరిని వెక్కిలి చేష్టలు చేయకుండా వీడియో చేయి, బాగుంటుంది. అట్లా కాకుండా నేను పీకు మునగానని చేస్తే పూర్తిదే, ఏం పైసలు రావు, మానిటైజేషన్ కాదు. ఏం చేస్తావు? ఈ వీడియోను నిజంగా కరెక్ట్ వింటే నీ జీవితంలో విజయం సాధిస్తావు పక్కా. తమ్నేల్ మంచిగా చేసుకోండి. పిక్సెల్ ల్యాబ్ లేదా ఇంకోటి ఫిల్మోరా, తర్వాత పిక్సార్ట్, వీటిలలో దేనిలో వేసినా బాగానే ఉంటుంది. మనం చేసే వీడియోలు ఫస్ట్ మనకు నచ్చాలి. అలా కాకుండా ఏవనుకో నచ్చి ఏదో అని కాదు. హాయ్ వెంకటేష్, నీకోసమే చెప్తున్నా, నీకోసమే. ఏంటంటే కొంతమంది దేవుడు లేడంటూ, కొంతమంది దేవుడు ఉన్నారంటూ. మీ అభిప్రాయం ఏంది? అరే అవునరా భయ్, ఈ సృష్టిలో ఇంతవరకు దేవుడు ఉన్నట్టు సాక్ష్యాలు ఆధారాలు లేవు. మనిషి ఎలా ఆవిర్భవించిండో ఇంతవరకు ఎవల్యూషన్ సిద్ధాంతం ఉంది. అది ఒక 10% మాత్రమే నిరూపిస్తుంది, కానీ 100% మాత్రం కాదు.
ఇది జీవపరిణామ సిద్ధాంతం. ఇంకా టెక్నాలజీ రంగం యూట్యూబ్లో వ్యూస్ ఎలా సాధించాలి? మీరు వ్యూస్ సాధించాలంటే ఒక్కటే ఒక విషయం, అదేంటంటే కంటెంట్లో మంచి బలం ఉండాలి, మంచి ఇన్ఫర్మేషన్ ఉండాలి. అలా చేయండి, మంచి తమ్నేల్ పెట్టండి, మంచి వీడియోలు చేయండి, సమాజానికి ఉపయోగపడే వీడియోలు చేయండి. నేను చెప్పేది యూట్యూబర్స్ కోసమే, వేరే ఎవరి కోసం కాదు. పక్కలు చూస్తే ఇదేం అర్థం కాదు. యూట్యూబ్ ఛానల్ ఎవరైతుందో వాళ్ళు తప్పక చూడండి, స్కిప్ చేస్తే మీరే నష్టపోతారు. నాకేం కాదు ఒక వీడియో గురించి. మీరు మ్యూజిక్ వాడకండి. మ్యూజిక్ వాడాలంటే ఒకటే ఒక ఉపాయం, అయితే గవర్నమెంట్ నుంచి పట్టా తీసుకోండి. ఈ మ్యూజిక్ మాది, మేము మ్యూజిక్ వాడతాం, మేము పాటలే పాడతాం. ఆ ఒక్కదానిపైనే చేయండి, ఆ ఒకే కేటగిరీ వస్తుంది మీకు మ్యూజిక్. మళ్ళీ వేరే కేటగిరీలో చేయడానికి అవకాశం ఉండదు. కానీ మ్యూజిక్ ఒకటి వదిలేస్తే మీరు 10 కేటగిరీలలో వీడియోలు చేసుకోవచ్చు. టెక్నాలజీ చేసుకోవచ్చు, how to style చేసుకోవచ్చు, సైన్స్ టెక్నాలజీ చేసుకోవచ్చు, my style corner చేసుకోవచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ చేసుకోవచ్చు, ఎన్నో ఉన్నాయి, ఇవన్నీ చేసుకోవచ్చు. మానిటైజేషన్ గురించి కొన్ని విషయాలు చెప్తా, అన్నీ షార్ట్ షార్ట్గా చెప్తున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే తొందరపడి ఎక్కువ వ్యూస్ ఏ ఛానల్కి అయితే వస్తున్నాయో దాన్ని స్క్రీన్ రికార్డ్ చేసేసి యూట్యూబ్లో పెట్టేస్తుంటారు. దానివల్ల టైం వేస్టే తప్ప కాపీరైట్ క్లెయిమ్, ఆ వ్యూస్ ఎలాగో మానిటైజేషన్ కలవ, మళ్ళీ స్ట్రైక్ వస్తుంది, 90 రోజులు మీ ఛానల్ రద్దు అవుతుంది. ఇట్లా 3 సార్లు పోతే ఛానల్ ముగిసిపోతుంది. ఇదంతా అవసరమా మీకు? ఇంకా next step, children policy, nudity content. కొంతమంది బత్తెలా ఉండి ముద్దాడుకుంటారు, ఆ వద్దు. సెక్సువల్ కంటెంట్ అసలే వద్దు. మైనారిటీ చిన్నపిల్లల గురించి కంటెంట్ అసలే వద్దు.
చాలా బాధగా చెప్తున్నా. ఏదేమైనా అనుకోండి, నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా భయ్. నేను ఛానల్ పెట్టి ఇప్పటికీ 2016 అనుకుంటా, 2029, 9-10 సంవత్సరాల కంటే 2000లో పెట్టింది నేను నా ఛానల్. 2000 అంటే 24 ఇయర్స్. అసలు ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. ఎందుకంటే సత్యానికి అంత పవర్ ఉంటుంది. కానీ నాకు ఎప్పుడు స్ట్రైక్ రాలేదు. అది మనకంటూ ఒక చరిత్ర ఉండాలి. ఈ జీవితం ఎత్తినం, అబ్బా ఒక మనిషి ఉన్నాడంట, ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఆయన ఛానల్ మానిటైజేషన్ కాలేదంట, ఎంత మరి గుండె ధైర్యం, ఎంతటి ఓపిక అనేది ఉండాలి. అలా కాకుండా ఏదో చిన్న చిన్న విషయాలకు 1-2 సంవత్సరాలు చేసి అయిపోయింది మా ఛానల్ అయిపోయింది ఏం లేదు అనుకుంటాం. సో what, ఎవరికి నష్టం? మీకే నష్టం. అదొకటి. కమ్యూనిటీ గైడ్లైన్స్ ఆ ప్రాబ్లం వస్తుంది. మీరు యూట్యూబ్లో విజయం సాధించాలంటే, త్వరగా క్లిక్ అవ్వాలంటే ఈ ఫేస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్, లొకేషన్స్ కానీ చూడకండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ శ్రద్ధగా వింటే మీకు 100కి 100 సార్లు అనుభవంతో చెప్పిన వాళ్ళది వినాలి. టైలరింగ్ ఉందనుకోండి, బట్టలు కట్ చేసేది, ఆ ఛానల్ పెట్టండి. త్వరగా మీరు మానిటైజేషన్కు ఎనబుల్ అవుతారు. లేదు అందులో నిష్ణత అంటే అందులో ప్రావీణ్యత లేకుంటే వంటలు చేసే దాంట్లో పెట్టండి. మంచి మంచి వంటలు చూపించండి. అవునండి, చాలా వంటలు చేస్తారు చాలామంది, చాలా ఎవరికి వారి యూట్యూబ్ అందరినీ సమానంగా చూస్తుంది, ఎవరిని పక్కకు నెట్టదు. నీకు వచ్చే వ్యూస్ నీకు వస్తాయి. నెక్స్ట్ టెక్నాలజీ అంటే ఈ యొక్క యూట్యూబ్ గురించి చెప్పడం.
యూట్యూబ్లో ఈ సెట్టింగ్ చేసుకుంటే మీకు ఇన్ని వ్యూస్ వస్తాయి, అవి వస్తాయి అని అంటే చెప్తుంటారు. ఈ సెట్టింగ్ మానిటైజేషన్ గురించి, యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, మానిటైజేషన్కి ఎలా అప్లోడ్ చేసుకోవాలి, గూగుల్ యాడ్సెన్స్ ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలి, అవన్నీ నా ఛానల్లో ఉన్నాయి, చూడండి, అప్లై చేసుకోండి. ఇంకా యూట్యూబర్స్కు ఇంకొక సలహా, ఫేస్ వ్యాలిడిటీ, అందాలు అవి ఇవి యూట్యూబర్సు క్రియేటర్సు వెనకేదో పెద్ద స్క్రీన్లు పెట్టేసి నానా కథ చేసేసి రచ్చరచ్చ చేసేసి ఏదో ఇంత మీద ఫ్యాన్ నడుస్తుంది చూస్తురా, ఇక్కడ ఏదో ఇంత ఫ్యాను అలా వేసుకొని హ్యాపీగా చెప్పేసేయండి. ఏం కాదు, అయితే అయింది, కాకపోతే కాలేదు. చరిత్రలో నీకంటే ఒక పేజీ ఉంటుంది. ఒకవేళ బై లక్కులు నీ మానిటైజేషన్ అయిందనుకో, చరిత్ర సృష్టిస్తావు. ఇంకా త్వరగా నీకు మానిటైజేషన్ కావాలంటే జాతకాలు తీసుకోండి. ఏ రోజు ఏ పండుగలు, ఇవన్నీ కొత్తగా వచ్చిన యూట్యూబర్స్కు చెప్పేటటువంటి కొన్ని మధురమైన వాక్యాలు కాదు, జీవిత నిజ సత్యాలు. ఏదో ఇప్పుడు చెప్తున్నాడు అది కాదు, నిజ నిర్ధారణ జరగాలంటే మీరు తప్పనిసరిగా ఒక గోల్ పెట్టుకోండి, ఇన్ని వీడియోలు చేయాలి. ఇప్పుడు మామూలుగా మనం వీడియోలు చేసేటప్పుడు ఒకటేమొస్తుంది అంటే స్టోరేజ్ ప్రాబ్లం వస్తుంటుంది. ఆ స్టోరేజ్ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో ఒకసారి మీకు ఇంట్రడక్షన్గా చూపిస్తా, చూడండి. ఇంట్రడక్షన్ అయినా ఇంట్రడక్షన్గా చూడండి, కానీ ఏదో సీరియస్గా అది అయిపోయింది ఇది అయిపోయింది అనే విధంగా చూడకండి. సరే చూపిస్తా చూడండి. ఏదేమైనా మళ్ళీ వస్తాను, మళ్ళీ చెప్తాను. స్టోరేజ్ ప్రాబ్లం మీకు అస్సలు రాకుండా ఉండాలంటే ఎలా చేయాలి, ఏమేం చేయాలి, ఎట్టెట్ట చేయాలని చూస్తా. ఏ యాప్లు డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవి కనీసం 24 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా. ఇవి డెకరేషన్లు ఏం పెట్టుకోలే నేను, నా బిల్కుల్ అంతే. మంచి జై శ్రీరామ్. మీరింటే బాగుపడేది నువ్వే, వినకపోతే నీ కర్మ. ఖాళీ ప్రదేశం లేదని వస్తుంది, స్టోరేజ్ ఫుల్ not అని వస్తుంది. దానికోసం ఒక సెట్టింగ్ చూపిస్తా చూడండి.